డైరెక్టర్ని. ఈరోజు మేము ఒక మహా విజయోత్సవం చేసుకుంటున్నాము. యూక్రెయిన్ నుంచి తిరిగి వచ్చిన విద్యార్థులు ఉజ్బెకిస్తాన్లో బుఖారా స్టేట్ మెడికల్ యూనివర్సిటీలో ఈరోజు వన్ ఫిఫ్టీ స్టూడెంట్స్ బయటకు వస్తే, అందులో one hundred and fifteen members మన ఇండియా పెట్టిన ఎన్బిఈ పెట్టిన ఎఫ్ఎంజీ ఎగ్జామినేషన్లో విజయ విజయోత్సవంగా వాళ్ళన్నీ కూడా ఫస్ట్ అటెంప్ట్లో క్లియర్ అయ్యి, ఈరోజు ఏఐజీ లాంటి ఒక పెద్ద మహాసంస్థలో ఈరోజు ఇది మూడో హ్యాట్రిక్ సెరమనీ మేము successful meet and graduation ceremony జరుపుకున్నాం. ఇలాంటి ప్రోత్సాహం ఇచ్చిన ఏఐజీ నాగేశ్వర్ రెడ్డి గారికి, అలాగే ఈరోజు పాల్గొన్న ప్రోగ్రాంలో డాక్టర్ గన్ని భాస్కర్ గారు, అలాగే యూనివర్సిటీస్ నుంచి వచ్చిన వైస్ ఛాన్సలర్ షుక్రు జుమాయవిచ్ గారు, అలాగే ఎంబసీ ఆఫ్ ఉజ్బెకిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈరోజు స్టూడెంట్స్తో మోటివేట్ చేయడం, వాళ్ళకి ఈరోజు ఈ డిగ్రీలు ఇవ్వడం జరుగుతుంది.
విదేశీ వైద్య విద్యా రంగంలో ముప్పై సంవత్సరాలుగా వేలాది మంది విద్యార్థులను తయారు చేస్తున్నటువంటి సంస్థ నియో ఆర్గనైజేషన్. ఈ నియో సంస్థ మీకు తెలుసు, గతంలో ఒక యుద్ధం అనేటువంటిది రష్యాకి యుక్రెయిన్కి యుద్ధం వచ్చినప్పుడు అక్కడ ఇరుక్కుపోయినటువంటి విద్యార్థులను తీసుకురావడంలో ప్రధానమంత్రి గారి సంప్రదింపుల వ్యవహారంలో కీలక పాత్ర వహించి వాళ్ళ విద్య ఎక్కడా కూడా దెబ్బతినకుండా వాళ్ళందరూ కూడా తిరిగి డిగ్రీలు పూర్తయ్యేటట్టుగా చేసే ప్రయత్నంలో ఉజ్బెకిస్తాన్ ముందుకు వచ్చింది. అంటే ఆ ఎడ్యుకేషన్ కంటిన్యూ చేయడానికి ఆ పరంపరలో మళ్ళీ మిగతా బ్యాచెస్ కూడా తయా అవుతున్నాయి. అయితే ఇందులో నా పాత్ర కూడా ఏంటంటే దా గడిచిన ముప్పై సంవత్సరాలుగా ఈ వైద్య విద్యా రంగంలో వాళ్ళందరికీ మోటివేషన్ క్లాసెస్ ఇవ్వడం ఆ నియో సంస్థ తరఫున నేను కూడా చేస్తూ వచ్చాను. సో ఈ క్రమంలో నియో అదే ముఖ్యంగా ప్రధానంగా ఏంటంటే వాళ్ళకు ఒక అక్కలాగా దివ్య సునీత, రాజు వాళ్ళు ఎప్పటికప్పుడు కూడా చేస్తూ వచ్చారు. ఇప్పుడు మళ్ళీ చాలామంది డిగ్రీలు అందుకోబోతున్నటువంటి పరిస్థితి. సో ఇది ఒక తెలుగు వాళ్ళని, మధ్యతరగతి వాళ్ళని కుటుంబాల నుంచి వైద్యుల్ని తయారు చేసేటువంటి ఒక అపురూపమైన సంస్థగా నియోని మనం భావించాలి. Thank you.
Neo Institute of Medical Sciences నుంచి ప్రతి మధ్యతరగతి కుటుంబం నుంచి ఒక డాక్టర్ ఉండాలనే లక్ష్యంతో బుర్రా పద్మరాజు గారు ఫౌండేషన్ ఫౌండర్గా స్థాపించడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి కూడా ఎంతోమంది విద్యార్థుల్ని విదేశాలకి పంపించి చాలా తక్కువ ఖర్చులో డాక్టర్లని దగ్గర ఒక పాతిక వేల మంది డాక్టర్లని తయారు చేసిన ఘనత ఈరోజు మా సంస్థకి ఉన్నది. అయితే మీ అందరికీ కూడా తెలుసు, విద్యార్థులు ఎన్నో సందర్భాల్లో విదేశాల్లో చదువుకుంటున్నప్పుడు కోవిడ్ కారణంగా కొన్ని ఇబ్బందులు సంభవించినాయి. అలాగే దాన్ని మేము ఎప్పుడు విద్యార్థులకి అండదండలుగా ఉంటూ కోవిడ్ని అధిగమించి ముందుకు వెళ్తున్న తరుణంలో రెండు వేల ఇరవై రెండు ఆ సమయంలో మా విద్యార్థులు దగ్గర దగ్గర ఐదు వేల మంది యుక్రెయిన్లో మెడిసిన్ చదువుతున్న సమయంలో యుక్రెయిన్కి రష్యాకి యుద్ధం ఆ కారణం చేత ఎంతోమంది విద్యార్థులు ఇబ్బంది పడిన సందర్భంలో మేము వాళ్ళందరినీ కూడా సురక్షితంగా తీసుకొచ్చే దాంట్లో చాలా కీలక పాత్ర పోషించడం జరిగింది. దానికి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అలాగే ఇతర సిబ్బంది అంతా కూడా చాలా సహకరించి ఆపరేషన్ గంగా అని ఒక చక్కటి కార్యంతో పిల్లలందరినీ కూడా వెనక్కి తీసుకురావడం జరిగింది. అయితే అక్కడి నుంచి తీసుకురావడానికి నియో సంస్థ గవర్నమెంట్తో సంయుతంగా పనిచేస్తూ ఒక్క క్యాజువాలిటీ కూడా లేకుండా విద్యార్థులందరినీ తీసుకొచ్చిన తర్వాత మాకు మరొక సవాలు ఎదురైంది. అదే విద్యార్థుల్ని మళ్ళీ తిరిగి విద్యాభ్యాసాన్ని ఎలా కొనసాగించాలి. ఎందుకంటే కొంతమంది మూడో సంవత్సరంలో ఉన్న వాళ్ళు ఉన్నారు, నాలుగో సంవత్సరంలో ఉన్న వాళ్ళు ఉన్నారు, ఐదో సంవత్సరంలో ఉన్నవారు, ఇలా రకరకాల కోర్సెస్లో ఉన్న వాళ్ళందరినీ కూడా మళ్ళీ ఏ రకంగా వాళ్ళని కొనసాగించాలి ఎడ్యుకేషన్ని అనే సందర్భంలో ప్రధానమంత్రి గారు కూడా విద్యార్థులతో పేరెంట్స్తో కూడా మాట్లాడారు. సో దాని దాని తదనంతరం కూడా అన్ని రకాల ప్రయత్నాలు కూడా చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మన ఇండియాలో మెడికల్ ఎడ్యుకేషన్లో అక్కడ ఉన్న మెడికల్ ఎడ్యుకేషన్ ఫిట్ కావట్లేదు, అలాగే ఇక్కడ సీట్లు చాలా పరిమితంగా ఉన్న కారణం చేత ఇదే విద్యాభ్యాసాన్ని మళ్ళీ ఇతర దేశాల్లో కొనసాగించేటట్టుగా ప్రధానమంత్రి గారు అలాగే మన విదేశాంగ మంత్రి జయశంకర్ గారు తీసుకున్న చొరవతో నేను అలాగే డాక్టర్ దివ్య అలాగే నియో సంస్థ సిబ్బంది అలాగే అంబసీలు అందరం కూడా ఎంతో కష్టపడి విద్యార్థులందరినీ కూడా మళ్ళీ తిరిగి ఎక్కువ శాతం విద్యార్థుల్ని ఉజ్బెకిస్తాన్ దేశంలో కంటిన్యూ అయ్యేటట్టుగా చేయడం జరిగింది. అయితే ఏ విద్యార్థికి ఏ రకంగా అయితే క్యాజువాలిటీ లేకుండా తిరిగి ఎలా తీసుకొచ్చామో అలాగే ఏ విద్యార్థికి కూడా ఏ సెమిస్టర్ కూడా మిస్ కాకుండా, ఇయర్ వేస్ట్ కాకుండా, అలాగే డబ్బు కూడా వేస్ట్ కాకుండా మళ్ళీ ఉజ్బెకిస్తాన్లో అక్కడ ఉన్న యూనివర్సిటీస్లో బుఖారా స్టేట్ మెడికల్ ఇన్స్టిట్యూట్ కావచ్చు, తాష్కెంట్ మెడికల్ అకాడమీ కావచ్చు, అక్కడ విద్యార్థులు మ్యాక్సిమం ప్లేస్ చేసి తర్వాత అక్కడ కొనసాగించడం జరిగింది. దాని దరిమిలా విద్యార్థులు రెండు వేల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఇలా మూడు బ్యాచ్లు విద్యార్థులు కంప్లీట్ చేసుకుని ఈరోజు ఇదే ఏఐజీ హాస్పిటల్స్లో నాగేశ్వర రెడ్డి గారు కీనోట్ స్పీకర్గా వ్యవహరిస్తూ మూ మూడు గ్రాడ్యుయేషన్ సెరమనీని కూడా హ్యాట్రిక్గా చేసుకోవడం అనేది మాకు నిజంగా చాలా ఆనందదాయకంగా ఉంది. అంతేకాదు దీనికి ఇంకొక ప్రత్యేకత ఏంటంటే మా విద్యార్థులు ఎవరైతే ఇంటెన్సివ్ బ్యాచ్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సుమారు డెబ్బై శాతం పైనే విద్యార్థులు ఫస్ట్ అటెంప్ట్లో ఎఫ్ఎంజీ క్లియర్ చేయడం అనేది కూడా ఒక అద్భుతంగా చెప్పుకోవచ్చు. సో ఈరోజు ఈ మూడో గ్రాడ్యుయేషన్ సెరమనీని మళ్ళీ తిరిగి ఏఐజీ హాస్పిటల్స్లో నిర్వహించడం, దానికి మేము కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని చీఫ్ గెస్ట్గా ఆహ్వానించడం జరిగింది. అలాగే నాగేశ్వర రెడ్డి గారు కీనోట్ స్పీకర్గా వ్యవహరించడం జరుగుతుంది. అలాగే విజయబాబు గారు ప్రిసైడింగ్ ఆఫీసర్గా విజయబాబు గారు ఉండడం జరిగింది. అలాగే జేఎస్ఎల్ చైర్మన్ గన్ని భాస్కర్ రావు గారు ఒక గ్రాడ్యుయేషన్ స్పీకర్గా, అలాగే rector of Bukhara state medical institute ఆయన కూడా రావడం జరిగింది. సో నియో సంస్థ మళ్ళీ విద్యార్థులందరికీ తల్లిదండ్రులకి ఒక రకమైన ఆనందాన్ని, ఒక రకమైన గర్వాన్ని, ఒక గౌరవాన్ని ఈ గ్రాడ్యుయేషన్ సెరమనీ ద్వారా ఇవ్వాలనేసి ఆ విద్య ఈ ఆ డిగ్రీల ప్రదానంతో పాటు ఈ గోల్డ్ మెడల్స్, అలాగే బ్రాంజ్ మెడల్స్, సిల్వర్ మెడల్స్ వాటిని కూడా ప్రదానం చేయడం జరిగింది. అలాగే ఈ గ్రాడ్యుయేషన్ సెరమనీ సందర్భంలో ఆ, బుఖారా స్టేట్ మెడికల్ ఇన్స్టిట్యూట్ కావచ్చు, అలాగే Ministry of Health of Uzbekistan ఆ, నాగేశ్వర రెడ్డి గారికి అవిసీనా అవార్డుని ప్రదానం చేయడం, అలాగే హానరరీ ప్రొఫెసర్ ఆ, అవార్డుని కూడా ప్రదానం చేయడం అనేది ఇదొక మంచి కార్య ఆ, ఆనందంగా మేము భావిస్తున్నాము. అంతేకాకుండా విజయబాబు గారికి కూడా ఈరోజు ఆ, హా- ఆ, అక్కడ గవర్నమెంట్ నుంచి హానరరీ డాక్టరేట్ని కూడా ఈరోజు ప్రదానం చేయడం, అలాగే జిఎస్ఎల్ డాక్టర్ సందీప్కి కూడా హానరరీ ప్రొఫెసర్ని ప్రదానం చేయడం, అలాగే చీఫ్ గెస్ట్గా వ్యవహరిస్తున్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి కూడా హానరరీ డాక్టరేట్ని ఈ సందర్భంగా ఈ గ్రాడ్యుయేషన్ సెరమనీలో మనం ప్రదానం చేసుకోవడం ఒక విశేషం. అంతేకాకుండా ఈ గ్రాడ్యుయేషన్ సెరమనీలో ఉజ్బెకిస్తాన్ యొక్క కల్చరు, మన ఇండియా యొక్క కల్చరు సమానంగా ఉంటాయి. ఆ కల్చరల్ రిలేషన్స్ని బాగా పెంచగలిగితేనే ఎడ్యుకేషన్ రిలేషన్స్ బాగుంటాయి అనే సదుద్దేశంతో ఆ కార్యక్రమాన్ని కూడా కొత్తగా ప్రవేశపెట్టి మన రెండు దేశాలకి, భారతదేశానికి అలాగే ఉజ్బెకిస్తాన్ దేశానికి, రెండు దేశాలకి సత్సంబంధాలను పెంచి, అలాగే ఇంకా ఎక్కువ మంది డాక్టర్లని అతి తక్కువ ఖర్చుతో ఉజ్బెకిస్తాన్ ఈరోజు ఒక ఫేవరబుల్ డెస్టినేషన్గా జర్మనీ, రష్యా తర్వాత ఇది కూడా జరిగింది కాబట్టి.